హనుమాన్ జయంతి అంటే భక్త హనుమంతుడి జన్మదినోత్సవం. భారతదేశం వ్యాప్తంగా హిందువులు ఈ పర్వదినాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. చైత్ర పౌర్ణమి రోజున హనుమంతుడి జయంతిని జరుపుకోవడం సాధారణంగా ప్రచారంలో ఉంది. అయితే దక్షిణ భారతంలో మార్గశిర శుద్ధ ద్వాదశి లేదా వైశాఖ మాసంలో కూడా కొన్ని ప్రాంతాల్లో జరుపుతారు. హనుమంతుడు వాయుపుత్రుడు. ఆయన్ని అంజనాదేవి అనే వందుగుమ్మ కోరికతో శివుని కృప వల్ల గర్భధారణ చేశారు. దీన్ని అంజనస్తుడు అని కూడా పిలుస్తారు. అంజనాదేవి భర్త కేసరి వానర వంశానికి చెందినవాడు. ఆమెకు సంతానం కావాలనే ఆకాంక్షతో తపస్సు చేయగా శివుడు ఆశీర్వదించి వాయుదేవుని ద్వారా తన తేజాన్ని ఆమెకు అందజేశారు. దాంతో హనుమంతుడు జన్మించాడు. హనుమంతుడి జన్మేడ్ వాయుదేవుడు ఆయన్ను సంరక్షిస్తూ మామూలు మనిషికి సాధ్యం కాని శక్తులను ఇచ్చాడు. చిన్నప్పటిలోనే అతడిలో భగవతభక్తి, శక్తి, సమర్థ ఆల్ అమితంగా కనిపించాయి. హనుమంతుడు చిన్నప్పటి నుండే అసాధారణ శక్తులు కలిగి ఉన్నాడు. ఒకసారి సూర్యుడిని మామిడికాయగా భావించి పరిగెత్తాడు. దేవతలు ఆశ్చర్యపోయారు. హనుమంతుడు శ్రీరాముని మీద అపారమైన భక్తితో జీవించాడు. రామ్కాజ్ కరిబేకో అథురా అని తానే అన్నట్టు రామ్కార్యమే తన ధ్యేయంగా పెట్టుకున్నాడు. సీతమ్మ తల్లి జ్ఞాన్ని పెంచి రాక్షసుల మధ్య భయం లేకుండా లంకను దహించాడే హనుమంతుడు. లక్ష్మణుడు యుద్ధంలో మూరించగా హనుమంతుడే హిమాలయాల్లో నుండి సంజీవని పర్వతాన్నే మోసి తెచ్చాడు. ఈ రోజు మనం హనుమంతుని సాధన్, శక్తి, భక్తి, శాంతి, సేవ దృక్పథాన్ని స్మరించుకుంటాం. ఆయన్ని పూజించడం ద్వారా మనకు ధైర్యం, బలము, జ్ఞానం, భక్తి లభిస్తాయి. హనుమాన్ చాలీసా, హనుమాన్ అష్టకం, సుందరకాండ్ పఠనం ఈ రోజున ప్రత్యేకంగా చేస్తారు. బ్రహ్మచర్యం పాటిస్తూ హనుమంతుడిని పూజించడం వల్ల మానసిక శాంతి, ఆత్మబలాన్ని పొందవచ్చు. హనుమంతుడు ఒక యోగి, ఒక వీరుడు, ఒక సర్వస్వ భక్తుడు. ఆయన జయంతి రోజున మనం హనుమంతుని చరిత్రను గుర్తు చేసుకుని మనలో భక్తి, ధైర్యం, బలాన్ని పెంచుకోవాలి. ఈ పర్వదినం మన జీవితంలో ఓ మార్గదర్శకంగా నిలవాలి.